హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. మరొకసారి SSC నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. దీనికి జస్ట్ కంప్యూటర్ బేసిక్ ఉంటే చాలన్నమాట. And document verification, certificate verification ద్వారా మనకి జాబ్ అన్నది వస్తుంది అనమాట. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే ఎటువంటి ఎగ్జామ్ లేదు. And just interview and computer basic మీద మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు కూడా ఎటువంటి ఫీజు లేదు. అండ్ శాలరీ వచ్చేసరికి స్టార్టింగే 40,000 అనమాట. ఇది పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి సో మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఎలా అప్లై చేసుకోవాలి, దీని యొక్క డీటెయిల్స్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ SSC notification గురించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ SSC notification details అయితే చూసేద్దాం. సో ఈసారి చూసుకుంటే SSC young professional jobs 2025లో మనం దేశంలో ప్రభుత్వ ఉద్యోగం అంటే చాలామందికి ఆసక్తి ఉంటుంది. సో చాలామంది అనుకుంటారు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలని. సో అదైతే ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది ఈ SSC young professional jobs 2025 అంటే. సో అలాంటి మంచి అవకాశాన్ని ఈసారి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే SSC అయితే అందిస్తుంది అనమాట. సో ఈ SSC నుంచి యంగ్ ప్రొఫెషనల్ పోస్టుల కోసం 2025 సంవత్సరానికి కొత్తగా నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఇందులో మొత్తం ఖాళీలు కూడా 5 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. జస్ట్ 5 పోస్టులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి అనుకోవద్దు, ఇది చాలా ప్రత్యేకమైనది. ఎవరికైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా సరిపోతుంది అనమాట. జస్ట్ డిగ్రీ పాస్ అయితే చాలన్నమాట. సో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 22 వరకు అయితే దరఖాస్తు చివరి తేదీ. సో మొత్తం కూడా 5 పోస్టులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి అనమాట. 5 పోస్టులైనా అని లైట్ తీసుకోవద్దు, 5 పోస్టులు మాత్రమే ఉన్నా ఇవి చాలా ప్రత్యేకమైనవి అనమాట. ఎవరికైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా సరిపోతుంది, జస్ట్ డిగ్రీ కంప్లీట్ అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి ఆల్రెడీ ప్రారంభం అయిపోయిందండి. సో చివరి తేదీ చూసుకుంటే 22 అక్టోబర్ వరకు కూడా టైం ఉంది దీనికి అప్లై చేసుకోవడానికి. ఈ పోస్టులు సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉండడంతో జీతం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా MS office వంటి కంప్యూటర్ స్కిల్ ఉన్న వారికి ఇది ఒక మంచి అవకాశమని అనుకోవచ్చు. మనకి కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉన్న MS office, MS Excel ఇవన్నీ మనకి తెలుసున్నా చాలా అనమాట జస్ట్. సో ఇంకా చూసుకుంటే ఈ ఉద్యోగం ఎవరికి సరిపోతుంది అంటే, ఈ ఉద్యోగం ఎవరికి మంచిదో ఇంకా చూసుకుంటే ఇప్పుడున్న యువతల్లో చాలా మందికి కంప్యూటర్ స్కిల్ ఉన్నా సరే ఒక మంచి ఆపర్చునిటీ, మంచి గవర్నమెంట్ జాబ్ ఇలాంటి ఏమీ దొరకట్లేదు అనమాట. సో ఈ SSC young professional పోస్టులు అలాంటి వారికి చాలా బాగుంటుంది. అండ్ ఈ ఉద్యోగం ద్వారా మనకు గవర్నమెంట్ వర్క్ అండ్ కల్చర్ నేర్చుకునే అవకాశం కూడా దొరుకుతుంది అనమాట. ఇంకా చూసుకుంటే ఇది కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్ అయినా SSC లాంటి సంస్థలో పనిచేయడం చాలా విలువైన అనుభవం అయితే అవుతుందన్నమాట. సో తర్వాత మరో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం అప్లై చేసుకునేటప్పుడు ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండ్ బాగా హెల్ప్ అవుతుంది. ఇంక ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే పోస్ట్ పేరు వచ్చేసరికి యంగ్ ప్రొఫెషనల్ అనమాట. ఇందులో మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి 5 పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. అలాగే సంస్థ SSC అనమాట, స్టాఫ్ సెలక్షన్ కమిషన్.
పోస్టింగ్ ప్లేస్ వచ్చేసరికి ఇండియాలోనే ఎక్కడైనా SSC కార్యాలయంలో ఉండవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే కనీసం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో ఏదైనా డిప్లొమో డిగ్రీ సరిపోతుంది అనమాట. అంటే ఆర్ట్స్, కామర్స్, సైన్స్, ఇంజనీరింగ్ అనే తేడా ఏమీ లేదు. సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలన్నమాట. ఇంకా ఏజ్ లిమిట్ చూసుకుంటే 21 years to 35 years వరకు కూడా ఉండాలి. అలాగే SC, ST, OBC, PH వాళ్ళకైతే మనకి వయసు సడలింపు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి 40,000 వరకు కూడా ఉంటుంది పర్ మంత్. నెలకు వచ్చేసరికి 40,000 వరకు ఉంటుంది. సో జాబ్ యొక్క సంవత్సరం కాంట్రాక్ట్ బేస్ పై ఉంటుంది అనమాట. పనితీరు బాగుంటే మరో సంవత్సరం పొడిగించే అవకాశం కూడా ఉంటుంది, అంటే శాలరీ పెంచే అవకాశం కూడా ఉంటుంది. సో 5% ఇయర్కి వచ్చేసరికి 5% పెరుగుతుంది అనమాట శాలరీ వచ్చేసరికి. నెక్స్ట్ ఫీజు వివరాలు చూసుకుంటే ఈ నోటిఫికేషన్ అంటే దీనికి అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఫీజు లేదనమాట. జస్ట్ అప్లికేషన్ అప్లై చేసుకొని మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అలాగే కంప్యూటర్ బేసిక్ మీద ఎగ్జామ్ ఉంటుంది అంతే. ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ కాదు, జస్ట్ టెస్ట్ చేస్తారు అంతే. అందుకే అంటున్నా మనకి జస్ట్ అప్లై చేసుకొని ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ మీద ఒక టెస్ట్ ఉంటుంది అంతే అనమాట. సో ఎటువంటి ఎగ్జామ్ ఏమి ఉండదు. ఇంకా ముఖ్యమైన తేదీలు వచ్చేసరికి 9 అక్టోబర్ 2025 మొన్ననే ఈ SSC young professional notification అయితే అప్లికేషన్ ప్రారంభం అయ్యింది. మొన్న 9 అక్టోబర్ని అక్టోబర్ 9 అయితే ఈ అప్లికేషన్ ప్రారంభం అయ్యిందనమాట. సో అప్లికేషన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి మనకి 22 అంటే 22 అక్టోబర్ వరకు కూడా ఉందన్నమాట. సో అందువలన ఆలస్యం చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. ఇంకా selection process, main selection process చూసుకుంటే చాలా ఈజీ. ఇది SSCలో కాంట్రాక్ట్ పోస్ట్ కాబట్టి సాధారణంగా రాతా పరీక్ష ఏమీ లేవన్నమాట. సో ఎంపిక డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. అర్హులైన అభ్యర్థులు షార్ట్ లిస్ట్ చేసి SSC office వారు ఇంటర్వ్యూ లేదా ఇంటరాక్షన్ ద్వారా ఎంపిక చేస్తారనమాట. ఇందులో వర్క్ అంటే SSC young professional work ఎలా ఉంటుందో చూసుకుంటే డేటా ఎంట్రీ, అలాగే ఆఫీసు డాక్యుమెంటేషన్, ఫైల్ ప్రిపరేషన్ మరియు రిపోర్ట్ టైపింగ్ ఇలా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ రికార్డ్ మేనేజ్ చేయడం, ఆఫీస్ స్టాఫ్కి డిజిటల్ సపోర్ట్ ఇవ్వడం. సో ఇలా ఈ పోస్ట్ యొక్క వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా చూసుకుంటే ఈ ఉద్యోగం ఎందుకు మంచిది, అసలు దీని యొక్క బెనిఫిట్స్ చూసుకుంటే SSC వంటి దేశవ్యాప్త సంస్థలో పనిచేసే మంచి అవకాశం అంట. అంటే సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసే మంచి అవకాశం అయితే ఉంటుంది. సో అంటే తక్కువ క్వాలిఫికేషన్తోనే మనకి ఒక మంచి శాలరీ అయితే ఉంటుంది. గవర్నమెంట్ వర్క్ కల్చర్ నేర్చుకునే ఒక మంచి అవకాశం, భవిష్యత్తులో పర్మనెంట్ పోస్టులకు ఒక ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఇలాంటి jobs రెగ్యులర్గా రావు కాబట్టి అవకాశం ఉన్నప్పుడు దరఖాస్తు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు. సో అసలు ఎలా అప్లై చేసుకోవాలి? సో మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎలా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం.
ఇంకా చూసుకుంటే ముందుగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. వెబ్సైట్ లింక్ అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు అంటే లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే మీకు సెండ్ చేస్తాను. సో లింక్ మీద క్లిక్ చేయగానే అక్కడ రిక్వైర్మెంట్ లేదా లేటెస్ట్ నోటిఫికేషన్ సెక్షన్లోకి వెళ్తే యంగ్ ప్రొఫెషనల్ 2025 అని కనిపిస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే కొత్త పేజీలో అప్లై ఆన్లైన్ బటన్ కనిపిస్తుంది అనమాట. దానిపై క్లిక్ చేయగానే మీ పేరు, అలాగే ఈమెయిల్, మొబైల్ నెంబర్, ఎడ్యుకేషన్ వివరాలు అన్నీ కూడా క్లియర్గా సో ఫిల్ చేయాలన్నమాట. సో ప్రతిదీ కూడా క్లియర్గా చూసుకొని కరెక్ట్గా సబ్మిట్ చేయండి. మనం జస్ట్ అప్లికేషన్ పెట్టుకుంటే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి. సో అవసరమైన డాక్యుమెంట్స్ అలాగే ఫోటో సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలన్నమాట. సో అవసరమైన డాక్యుమెంట్స్ అలాగే మీ ఫోటో, సిగ్నేచర్ అన్నిటినీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఫైనల్గా సబ్మిట్ చేసే ముందు సో ఫైనల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి అన్నీ మీ పర్సనల్ డీటెయిల్స్, అలాగే సర్టిఫికేట్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్, అలాగే ఈమెయిల్ ఐడి అన్నీ కరెక్ట్గా ఇచ్చారో లేదో ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకుని లాస్ట్కి సబ్మిట్ క్లిక్ చేసి ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. ఇందులో కొన్ని పాయింట్స్ చూసుకుంటే, ఇందులో మెయిన్ పాయింట్స్ చూసుకుంటే, సో డాక్యుమెంట్స్ అన్నది మీకు ఒక్కొక్కసారి ఫేక్ ఇలాంటివి పెడతారు, అలాంటివి పెడితే వెంటనే ఫెయిల్ అయిపోతుంది. అండ్ మీ సిగ్నేచర్, ఫోటో, డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. లేదంటే అప్లికేషన్ అన్నది ఫెయిల్డ్ అవుతుంది, చూసుకోండి. నెక్స్ట్ ఇంకా లాస్ట్కి చూసుకుంటే SSC నుంచి వచ్చిన యంగ్ ప్రొఫెషనల్ నోటిఫికేషన్ యువతకు ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. తక్కువ క్వాలిఫికేషన్తో ఒక మంచి జీతంతో సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేసే ఛాన్స్ అనమాట. సో కాబట్టి ఎవరైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉన్న వాళ్ళు, అలాగే కంప్యూటర్ బేసిక్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి వెంటనే కూడా. సో అస్సలు లేట్ చేయొద్దు, ఇది కెరియర్కి ఒక మంచి అవకాశం అయితే అవుతుంది అనమాట. సో మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా వెంటనే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సో మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe. See you to next video.